హలో ఆల్, ఇవాళ వీడియోలో సమ్మర్ స్పెషల్ మినప వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తున్నానండి. ఇందుకోసం వన్ గ్లాస్ వరకు మినపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ డే మార్నింగ్కి అందులోని వాటర్ అంతా తీసేసి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వాటర్ ఏమి ఉండకూడదండి. అందులోనే ఒక మిర్చి అలానే అల్లం కూడా వేసుకోవాలి. అలానే కుమిన్ సీడ్స్ వేసుకోవాలి. అలానే కొద్దిగా ఇంగువ కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇడ్లీ పిండిలా స్మూత్గా రావాలండి. అలాగే జారుగా లేకుండా ఇలాగా పిండి వచ్చేలాగా చూసుకోండి. వాటర్ పోయకుండా ఇలాగా మెత్తగా చేసుకోండి. అలానే మిగతా పప్పుని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి అండి. ఇలాగా మొత్తం కలిపేసుకుని చూసారు కదా ఎలా వస్తుందో మనకి టెక్స్చర్ అనేది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ చేత్తో ఇలా పెట్టుకోవాలంటే ఇలాగా కొద్ది కొద్దిగా పెట్టుకోవచ్చు. ఇలాగ కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ పెట్టుకుంటూ వెళ్ళండి. ఒక కాటన్ క్లాత్ని తడి తడిగా చేసి అందులోని వాటర్ మొత్తం పిండేసి ఇలాగ ఒక మంచం మీద ఎండలో పరుచుకుని దాని మీద ఇలాగా వడియాల్లా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కోన్ లాగా తీసుకొని ఒక కవర్ని అందులో పిండిని ఫిల్ చేసి ఇలాగా పెట్టుకుంటూ పోవడమే అండి. చాలా ఈజీ, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇలాగ నేను మా వారు కలిసి పెట్టేసాము. అన్నీ మినప వడియాలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి మాకైతే. ఇవి ఒక టూ త్రీ డేస్ సన్ అట్లాగా ఎండలో ఉంచితే సరిపోతుంది. చూసారు కదా ఎంత డ్రైగా వచ్చాయో. నాకైతే గుల్ల గుల్లగా వచ్చాయి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ కొలతలతో చేస్తే మీకు పక్కగా వస్తాయండి. కొలతలేం లేవండి, జస్ట్ వాటర్ తీసేసి మిక్సీ జార్లో వేసుకోవడమే పిండి. అందులో కొద్దిగా పచ్చిమిర్చి, అల్లము, కుమిన్ సీడ్స్, ఇంగువ, సాల్ట్ వేస్తే సరిపోతుంది. వీటిని తడి చేసేం తీసుకోనక్కర్లేదు, ఇట్లా లాగినా వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.